ఏ కాలమైనా కొంతమందికి కాళ్ళు పగులుతాయండి. కొంతమందికి వర్షాకాలం వస్తే పగులుతాయి, కొంతమందికి చలికాలం వస్తే పగులుతాయి, కొంతమందికి అసలు సీజన్తో సంబంధమే లేదు. కింద నడిచినా, నేలపై నడిచినా, చెప్పులు లేకుండా నడిచినా, బట్టలు పిండినా, సర్ఫ్తో ఎక్కువగా బట్టలు పిండినా కూడా కాళ్ళు పగులుతూనే ఉంటాయి. దీనికి మన బాడీ లోపల కొంచెం వేడి కూడా కారణమే అన్నమాట. మనకు చలికాలం కదా చల్లగా ఉంటుందంటే కాదు, ఏ కాలమైనా సరే కొంతమందికి ఇది పగులుతూనే ఉంటాయి. అలాంటప్పుడు చాలా హోమ్ రెమెడీస్ ట్రై చేసి చేసి విసిగిపోయిన వాళ్ళు, లేదా ఇంకో క్రీమ్స్ రాసి విసిగిపోయిన వాళ్ళు ఈ క్రీమ్ రాయండి. ఇది చాలా బాగుంటుందండి. 145, 150 లోపే ఉంటుంది. ఇక్కడ పేరు యాక్చువల్లీ నేను ఆ సీల్ తీసేటప్పుడు పోయిందనమాట. నేను ఆల్రెడీ చూపించాను, మీకు అర్థం కాకపోతే కనుక కామెంట్ చేయండి. కోటారిల్ అనమాట. ఇది మనకు మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.